ఆగస్టు తొమ్మిదో తారీఖున కలకత్తాలో ఒక ఘోరమైన ఇన్సిడెంట్ జరిగింది. అది దేశాన్ని ఎంతగా కలిచివేసిందో అందరికీ తెలిసిందే. అయితే ఒక లేడీ డాక్టర్, అంటే ఆవిడ ఎండి చేస్తున్నట్టుంది, ఊపిరితిత్తుల డాక్టర్ ఆవిడ. ఫస్ట్ ఇయర్ అయిపోయింది, సెకండ్ ఇయర్ చదువుకుంటున్నారు. అయితే ఆమెని అత్యంత దారుణంగా మరి కొంతమంది మరి ఎవరెవరు హస్తాలు ఉన్నాయో ఇంకా బయటకు రాలేదు, కానీ చాలా దారుణంగా అత్యాచారం హత్య చేయటం జరిగింది. అయితే ఈ దేశంలో అంతటి ఘటన జరిగినప్పటికీ ఇంతవరకు దోషులెవరు ఆ ప్రభుత్వం నిగ్గు తేల్చలే. ఏదో కొంతమందిని పట్టుకుంది, విచారిస్తున్నామని చెప్తుంది. దాని వెనుక చాలామంది పెద్దవాళ్ళ హస్తం ఉండి ఉండొచ్చు అని కొంతమందికి అనుమానాలు చాలా ఉన్నాయి. ఏది ఏమైనప్పటికీ అసలు ఇటువంటి సంఘటనలు, ఆమె ఒక డాక్టర్, మరి అటువంటి డాక్టర్కి సేఫ్టీ లేకపోతే సామాన్యురాలు సామాన్యులకి సేఫ్టీ ఉంటుందా? మనుషులు పశువుల కన్నా హీనంగా, మృగాల కన్నా హీనంగా తయారవటం నిజంగా చాలా కలిచివేసే పరిస్థితి. ఈ ఈ సమాజంలో తల దించుకో, మగవాళ్ళు ముఖ్యంగా తల దించుకునేలా అటువంటి పరిస్థితులు కల్పిస్తున్నారు. ఎందుకంటే మనకి తల్లి, చెల్లి, అక్క అందరూ ఉన్నారు. మన కుటుంబంలో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. ఒక్కసారి ఆలోచించండి, మన ఇంటిలోనే మన అక్కకు, మన తల్లికు, మన చెల్లికు, మన భార్యలకు, మన ఇంటి ఆడపడుచులకు ఎవరికైనా సరే జరిగితే ఎంత బాధ ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అంతే తప్ప కేవలం కామంతో కళ్ళు మూసుకుపోయి తల్లితోనూ చెల్లితోనూ కూడా ముందు ముందు శృంగారాలు చేసే పరిస్థితి ఈ దేశం వస్తుందా అనే భయం వేస్తుంది. ఎందుకంటే పరాయి ఆడే పిల్లల పట్ల ఆ విధంగా చేస్తే మన ఇంట్లో కన్న తల్లిని చెల్లిని చేసినట్టే లెక్క. అంతకు దిగజారొద్దు ఎవరు.
చాలా ఇది చాలా బాధాకరమైన విషయం. అందుకే నేను ఈ విధంగా మాట్లాడుతున్నాను. ఎమోషన్లో ఉన్నాను, ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి తప్ప ఇంత దిగజారిపోతున్నారా మగవాళ్ళు? అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు యాసిడ్ దాడి జరిగింది వరంగల్లో. ఆయన ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకున్నారు. ఆ తర్వాత చాలా కాలం యాసిడ్ సంఘటనలు మన స్టేట్లో అంటే కంబైన్డ్ స్టేట్లో జరగల. ఆ తర్వాత డెంటల్ డాక్టర్ హైదరాబాద్లో ఒక ఆమెను కొంతమంది మైనర్లు అత్యాచారం, మర్డర్ చేయడం జరిగింది. దాని మీద కూడా కేసీఆర్ గారు చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. అయితే సామాన్యుల్ని ఎన్కౌంటర్ చేయటం కాదు, అసామాన్యుల్ని కూడా ఎవరైనా సరే చట్టం ముందు సమానమే అని తెలియాలంటే ఆ కలకత్తా సంఘటనతో పాటు ఆయిషా మీరా లాంటి మరి వాళ్ళ ఆయిషా మీరా అమ్మ నాన్న పెద్ద పెద్ద లెక్చరర్లు, ఆయిషా మీరా మర్డర్ వెనుక ఎంతమంది పెద్దలు ఉన్నారో వాళ్ళు ఎన్నోసార్లు స్పష్టంగా కోర్టుకి సమర్పించారు, అటు పోలీస్ స్టేషన్లో సమర్పించడం జరిగింది. అయినా సరే ఆయిషా మీరా మర్డర్ వెనుకున్న సూత్రధారులు ఇంతవరకు బయటకు రాలేదు. ఏదో సత్యం బాబు లాంటి అమాయకులను జైలు పెట్టేసేసి కేసు నీరు గార్చేసేద్దాం అని అనుకున్నారు తప్ప, ఎందుకంటే తప్పు చేసేది పెద్దలు, అనుభవించేది పేదలు. అదెలా కుదురుద్ది? చట్టం ముందు అందరు సమానమే. ఎవరు తప్పు చేసినా సరే చట్టం శిక్షించాల్సిందే అనే పరిస్థితి ఈ దేశంలో ఈ రాజ్యాంగం మనకు కల్పించింది. మరి కలకత్తాలో జరిగిన సంఘటన, దాని వెనుక ఉన్న దోషులు ఎవరైనా సరే శిక్షించాలి. దానికి భారతదేశంలో ఉన్న ప్రతి భారతీయుడు ముందుకు రావాలని, వస్తారని ఆశిస్తున్నాను.